రే అఘో్యోరఘోరతే్యవేభ్యోసేభ్యో నమస్తూ పరమేశరా అందరికీ కూడా ఉచేటువంటి జూన్ నెలలో జరిగేటువంటి కాలమాన పరిస్థితుల ప్రకారంగా తీసుకోవలసిన జాగ్రత్తలు ఏమిటి ఏ రాశివారు ఏ మంత్రాన్ని అయితే పఠిస్తే మీ ప్రమాదాలు కానీ లేదా ఆర్థిక సమస్య జూన్ నెలలో కొంచెం మెరుగుపడటం కానీ ఆరోగ్యమైనటువంటి వ్యవస్థ స్థితి అన్నీ కూడా సమతుల్యంగా ఉండడం అనేటువంటి విషయాన్ని మీకు యథాశక్తానుసారం ఈశ్వర అనుగ్రహప్రకారంగా వివరించడం జరుగుతుంది ఇందులో కేవలము నెల మాత్రమే మీకు రెమెడీలు అనేటువంటివి చెప్పడం జరుగుతుంది ఏ రాశివారు ఏ దేవతారాధన చేయాలి ఏ పుష్పాలతో పూజ చేయాలి ఏ బీజాక్షరాన్ని పఠిస్తే గనక వారి కోరికలు తీరుతాయి అనేటువంటి విషయాన్ని అంతటినీ కూడా వివరణగా చక్కగా ఏ రాశికి వారికి విడివిడిగా చెప్పడం జరుగుతుంది ఈ ఫలితాలు మీరు మీ యొక్క స్థితి అనుసారం ఆచరించి ఆ యొక్క పార్వతీ పరమేశ్వరుల కటాక్షానికి అందరూ కూడా లోబడి జగజ్జని అంబ కటాక్షంతో ఉన్నతమైనటువంటి మనోవాంఛళ్లు పొందుతూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇప్పుడు ఈ యొక్క రాశి ఫలితంలో జూన్లో చేయవలసినటువంటి పూజ అదేవిధంగా మంత్రోచ్చారణ జపార్థం ఏ విధమైనటువంటి దానయుక్తాలు చేయాలి అనేటువంటి విషయాన్ని క్షుప్తంగా మీకు వివరించేటువంటి ప్రయత్నాన్ని చేస్తాం ఇదంతా కూడా పార్వతీ పరమేశ్వర అనుగ్రహ ప్రకారంగా జరుగుతుందని భావిస్తూ మీకు తెలియజేయడం జరుగుతున్నది ఇక జూన్ నెలలో వృషభ రాశి వారికి ఏ జాగ్రత్తలు తీసుకోవాలి అంటే గనక జూన్ పదకొండో తారీఖు నుంచి పంతొమ్మిదో తారీఖు వరకు మానసికమైనటువంటి ఇబ్బంది అనేటువంటిది వృషభ రాశి వారికి జూన్ నెలలో కలుగుతుంటుంది కాబట్టి ఈ జూన్ నెలలో రాశి వారు ప్రతినిత్యము కూడా రావి వేప కలిసి ఉన్నటువంటి చుట్టూ వద్ద కాస్త నీళ్లు పంచదారను కూడా ఉంచగలిగితే మీ యొక్క మానసికమైన ఆందోళన తగ్గేటువంటి అవకాశం ఏర్పడుతుంది విద్యార్థులు అదేవిధంగా పోటీ పరీక్షలు రాస్తున్న ఉద్యోగం కోసం చూస్తున్నటువంటి వారు ఎవరన్నా సరే చక్కగా ఉన్నతమైనటువంటి ఆలోచన విధానాన్ని కలగజేసుకోవడానికి ప్రతినిత్యము కూడా వేప చెట్టు మొదటలో కాస్త నీళ్లు పోయడం అనేటువంటిది చాలా మంచి విషయం వృషభ రాశిలో ఉన్నటువంటి స్త్రీలు కానీ గర్భిణీలు కానీ వివాహం కావలసిన వారు కానీ అయితే ఎంతసేపటికి మాకు గర్భం నిలబడటం లేదు సంతానాధికారం కలగడం లేదు అనుకుంటున్నటువంటి వారు ప్రతి నిత్యము కూడా నరదిష్టి నల్ల కుంకుమ అనేటువంటి దొరుకుతుంది దాన్ని తీసుకుని నేతిలో రంగరించుకుని నుదుటి మీద పెట్టుకుని శ్రీ మహాదేవి నమో నమ అని చెప్పి పదకొండు సార్లు చెప్పుకొని గోరువెచ్చగా ఉన్నటువంటి నీళ్లు తాగడం వల్ల మీ కోరిక జూన్ నెలలో తీరేటువంటి అవకాశం ఏర్పడుతుంది ఇక వృషభరాశిలో రాజకీయంలో ఉన్నటువంటి వారికి సానుకూల వాతావరణం ఏర్పడాలి అంటే జూన్ పదకొండో తారీఖు నుంచి కూడా ప్రతిరోజు కుక్కలకి కాస్త ఉప్పు పంచదారతో తయారు అయినటువంటి పంచదారతో చేయబడిన బిస్కెట్స్ అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ బిస్కెట్స్ ఒక ఐదు ప్రతి నిత్యము పెడుతూ ఉండడం వల్ల మీ యొక్క స్థితిని గుర్తించేటువంటి అవకాశం జూన్ నెలలో రాజకీయ నాయకులు కలిసి వస్తుంది ఇక విద్యార్థులు కానీ విదేశయాగం వెళ్ళాలనుకున్నటువంటి వారు కానీ ఉన్నతమైనటువంటి ఆలోచన కలిగి ఉండాలి అంటే కనుక నిత్యము మర్రి చుట్టు దగ్గర జూన్ నెలలో మర్రి నందు మొదటినందు దీపం వెలిగించుకోవడం వల్ల విదేశాలు వెళ్ళాలి లేదా ఉద్యోగంలో కానీ లేదా విద్యారంగంలో కానీ ఇబ్బందులు అనేటువంటి తొలగేటువంటి అవకాశం ఈ వృషభ రాశి వారికి సంభవిస్తూ ఉంటుంది ఇప్పుడు మీకు వివరించినవన్నీ కూడా ఆ ఆ రాశి వారికి ప్రమాదాలు కానీ లేదా అనుకున్నటువంటి వాతావరణం ఏర్పడము ధనం రావడము వచ్చిన ధనాన్ని నిలకడగా ఉపయోగించుకోవడానికి ఉపయోగించేటువంటి మంత్రం వరకే ఇది కేవలము అమ్మవారి అనుగ్రహంతో పంచాంగకర్తల యొక్క నిర్ణయంతో నా మేధా సంపత్ ఉపయోగించి మీకు తెలియజేయడం జరిగింది కావున వీటిని పాటిస్తూ మీ జాతకంలో ఉన్నటువంటి దోషాల్ని దూరంగా పెట్టుకుంటూ అవకాశాలని అందిపుచ్చుకుని ధర్మమైన కార్యక్రమాన్ని చేసుకోవడానికి ఏర్పడుతున్నటువంటి మహత్తవకాశంగా దీన్ని భావించండి ప్రతి నెలా కూడా స్థితి గతి రెండూ మారుతూ ఉండడం వల్ల ప్రతి నెల నెలా కూడా మీకు ఏ రెమెడీ అంటే ఏ మంత్రం చదివితే ఏ ఫలితం వస్తుంది ఎందుకని ఈ మంత్రాన్ని మనం ఇప్పుడు ఎందుకు చదువుకోవాలి ఎక్కడ ఎక్కడ మనం తక్కువ ఖర్చుతో అయ్యేటువంటి రెమిడి అంటే యజ్ఞ యాగాది వ్రతాలు హోమాలు కాకుండా తక్కువగా అంటే గ్రాసం అయ్యే ఎవరికి ఆవుకు కానీ లేదా మేకలకు కానీ చీమలకు కానీ చేపలకు కానీ మొక్కలకు కానీ ఏ విధమైనటువంటి దానం చేయడం వల్ల ఏ ఫలితాలు మనం అందుపుచ్చుకుంటాము అనేటువంటి విషయాన్ని ఇదే విధంగా చక్కగా క్షుణ్ణంగా మీ అందరికి కూడా వివరించిస్తాను అంతేకాకుండా జాతకంలో డేటా పడుతూ టైము ప్లేస్ ఆ బర్త్ తెలిసినప్పుడు దాని యొక్క స్థితిగతులు మారినప్పుడు ఆ నక్షత్ర వ్యవస్థను బట్టి కూడా మీరు నన్ను సంప్రదించినట్లయితే వివరణగా దాని క్రతువుని ఆలోచించి ఇది ఈ పనులు చేసుకోండి అని మీకు చెప్పడం జరుగుతుంది అది పరిపూర్ణమైనటువంటి జాతక పరిశీలన అంటారు ఇది కేవలము నామాది స్థితి అనుసరించి చెప్పేటువంటి జాతకం మాత్రమే దీన్ని ఎవరూ కూడా తప్పుబట్టుకోవద్దు డేట్ ఆఫ్ బర్త్ టైపు ప్లేస్ ఆఫ్ బర్త్ నక్షత్రాలు అన్నీ తెలిసిన వారు ఖచ్చితంగా మీ స్థితిలన్నీ పరిపూర్తిగా తెలుసుకుని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు తెలిసినటువంటి విద్యని మీ ముందు తెలియజేయడం జరిగింది పరమేశ్వర వస్తువు